DSC సాధన కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ మన్యం బంద్కు పిలుపువ్వడం జరిగింది. ముఖ్యంగా మెగా DSC నుండి ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులను మినహాయించి ఆ పోస్టులన్నీ కూడా స్పెషల్ DSC ద్వారా స్థానిక గిరిజనులతో భర్తీ చేయాలనే డిమాండ్తో పెద్ద ఎత్తున ఈ బంద్లు నిర్వహించడం, ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారితో చర్చలకి పిలిచింది. జిల్లా కలెక్టర్ గారితో కూడా చర్చలు నిర్వహించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు చర్చల్లో కొన్ని సానుకూలమైన అంశాలని మా ముందు ఉంచడం జరిగింది. అయినా ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన వైఖరి, స్పష్టమైన హామీ లేకపోతే బంద్ విరమించేది లేదు, ఆందోళన విరమించేది లేదు, పోరాటం విరమించేది లేదని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా జిల్లా కలెక్టర్ మీద DSC సాధన కమిటీ మొత్తం నాయకత్వం అందరూ కూడా వెళ్ళి చర్చించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం గిరిజన సంఘాలతో, DSC సాధన కమిటీలతో ప్రత్యేకంగా రేపు సోమవారం మంత్రి గారి సమక్షంలో చర్చకి పిలిచిన నేపథ్యంలో బంద్ను విరమించాలని చెప్పి DSC సాధన కమిటీ నిర్ణయించింది. ఇది బంద్ విరమణ తాత్కాలికమైనదే, ఈ ఉద్యమం కూడా తాత్కాలికమైనదే. ప్రభుత్వం స్పష్టంగా సమస్య పరిష్కరించే వరకు, మెగా DSC నుంచి ఏజెన్సీ పోస్టులు మినహాయించే వరకు, స్థానిక గిరిజనులకు 100% ఉద్యోగ ఉపాధ్యాయ రిజర్వేషన్ చట్టం చేసే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రేపు గిరిజన మంత్రి గారితో జరిగే చర్చల్లో సానుకూలమైన వైఖరి కానీ ప్రకటించకపోతే రాబోయే కాలంలో వివిధ రూపాల్లో పెద్ద ఎత్తున ఆందోళన ఉద్యమాలు కూడా నిర్వహించడం కోసం DSC సాధన కమిటీ సిద్ధంగా ఉందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు బంద్ నిర్వహణకు సంబంధించి మొత్తం ప్రజానీకం స్వచ్ఛందంగా వర్తకులు, అలాగే గిరిజనులు, మేధావులు, రాజకీయ నాయకులు అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్కి సహకరించారు. భవిష్యత్తులో కూడా గిరిజన ప్రజానీకం నిర్వహించే ఉద్యమాల్లో కూడా, DSC సాధన కమిటీ నిర్వహించే ఉద్యమాల్లో కూడా ఆ రకమైన సహకారంతో అందించాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తను ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి స్పష్టంగా మేము DSC సాధన కమిటీ తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఈరోజు బంద్ను తాత్కాలిక విరమణగా ప్రకటన చేస్తున్నాం.